నమస్తే, welcome to Andhra Times special story.
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
సిద్ధం అంటే సంసిద్ధం అంటూ జెట్ స్పీడ్తో సైకిల్ దూసుకుపోతోంది ఆ నియోజకవర్గంలో. ఇదిలా ఉంటే అధికార వైసీపీలో మాత్రం అసమ్మతి సెగతో ఫ్యాన్ వేడి పుట్టిస్తోంది. అక్కడ జన చైతన్యానికి జేజేలు పలుకుతూ ప‌రాయి పాలన ఒక శాపంగా, స్వపరిపాలన ఒక వరంగా భావిస్తున్నారు ఆ ప్రాంత ప్రజలు. ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ పరిస్థితి. గిద్దలూరు నియోజకవర్గంపై andhra times అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్.
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రాంత నేతల బానిస మనస్తత్వం, వెన్నెముకలేని రాజకీయం నియోజకవర్గ ప్రజలకు శాపంగా మారింది. అయితే రాబోయే స్వపరిపాలన ఇక్కడి ప్రజలకు ఒక వరంగా మారాలంటే యుద్ధానికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు సంసిద్ధమవ్వాలని, అలుపెరగని పోరుకు సంకల్పించాలని, పరాయి పాలనకు ముగింపు పలకాలని, లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు, అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అశోక్ రెడ్డి నియోజకవర్గ శ్రేణులకు పిలుపునిచ్చారు. గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి గత కొంతకాలం నుంచి భారీ స్థాయిలో వలసలు కొనసాగుతున్నాయి.
అర్జున రణశాస్త్రం గర్జన పిడుగాస్త్రం సురకత్తుల యుద్ధం శత్రువు సిద్ధం.
వీటన్నిటిని బట్టి స్థూలంగా ప్రస్ఫుటమయ్యే అంశం ఏమిటంటే గిద్దలూరులో పదిహేనేళ్లు కొనసాగిన అంతర్గత వలస పాలన సామాన్య ప్రజల పాలిట అత్యంత దురదృష్టకర పరిణామం. ఇలా వలస రాజ్య పాలన క్రమంలో మార్కాపురం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన ఆవశ్యకత ఉంది. స్థానికంగా నివాసం ఉండని నాయకులపై గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు తీవ్ర అసంతృప్తికి లోనై ఉన్నారు. మళ్లీ ఇప్పుడు మార్కాపురం అంటే కొందరు నేతలు మండిపడుతున్నారు.
సహనం బలిపెట్టందే సమరం పోటెక్కదురా వేటాడందే పులి నెత్తురుకే.
గిద్దలూరులో తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడడం అంటే ఏడాది కిందటి వరకు అదో లెక్క, తీరా ఎన్నికల ముంగిట మాత్రం మరో లెక్కగా మారింది ఇక్కడి వ్యవహారం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం వార్ వన్ సైడ్లా మారింది ఇక్కడి పరిస్థితి. అయితే ఇక్కడ మరో చిక్కేంటంటే తెలుగుదేశం పార్టీకి అశోక్ రెడ్డి అభ్యర్థి అంటూ అధిష్టానం నుంచి క్లారిటీ ఉన్నా కానీ ప్రజల్లో మాత్రం జనసేన అభ్యర్థికి టికెట్ ఇస్తారంటూ జోరుగా ప్రచారం సాగుతోంది.
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
రెండేళ్ల క్రితం గిద్దలూరులో వైసీపీకి ఉన్న జోష్లో పదోవంతు కూడా ఇప్పుడు లేదు. ఎందుకు అలా, ఏం జరిగింది? ఏదో మంత్రం వేసినట్లుగా ఇక్కడ వ్యవహారం మారిపోయిందనే విషయం వైఎస్ఆర్ పార్టీ వీరభక్తులకు కూడా అంతుబట్టని పరిస్థితి నెలకొంది. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఆఖరికి వాలంటీర్లు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకుంటూ ఉండడం ఒక కారణం కాగా, అసమ్మతి నేతలు, వర్గపోరు ఇదొక సమస్యగా గిద్దలూరు వైసీపీలో నెలకొన్న పరిస్థితి. ఫైనల్గా చెప్పుకుంటే ఈసారి గిద్దలూరు నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది.
అర్జున రణశాస్త్రం గర్జన పిడుగాస్త్రం సురకత్తుల యుద్ధం శత్రువు సిద్ధం.